గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారికి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక ముఖ్యమైన ఆర్టికల్స్ కనుక చూసుకున్నట్లయితే 20 నెలల్లో 2 లక్షల ఉద్యోగాలు. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు సార్, టీచర్ల ప్రమోషన్లకు high court green signal, web ఆప్షన్లకు అవకాశం ఇచ్చినటువంటి అధికారులు. టీచర్ల ఏదైతే ప్రమోషన్లు ఉన్నాయో హైకోర్టు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి అప్డేటు. అదేవిధంగా టీజీపీఎస్సీ నుంచి మరొక రిజల్ట్ అయితే రావడం జరిగింది. సో నర్సింగ్ సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి రిజల్ట్ ప్రొవిజనల్ లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ లైఫ్ సైన్సెస్ రంగంలో 54,000 కోట్ల పెట్టుబడులు సాధించాం దుద్దిల్ల. మరి సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రంలోని లైఫ్ సైన్సెస్ రంగం అద్భుత ప్రగతి సాధించిందనేసి IT పరిశ్రమల మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు అన్నారు. రాష్ట్రం గత 20 నెలల్లో ఈ రంగము రూ. 54,000 కోట్లలో పెట్టుబడులు సాధించి గ్లోబల్ లీడర్గా ఎదిగిందనేసి చెప్పారు. హైదరాబాద్లో జరిగినటువంటి Telangana life sciences foundation board సమావేశానికి చైర్మన్ హోదాలో ఆయన అధ్యక్షత కూడా వహించడం జరిగింది. మరి తెలంగాణలో మరి ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నియామకాలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మరి ఈ క్షణంలో ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. వారంలో నిరుద్యోగులతో భేటీ అయిన తర్వాత ఈ యొక్క ఉద్యోగాలను భర్తీ చేద్దామనేసి కూడా ప్రభుత్వం నిర్ణయించుకున్నటువంటి విషయం తెలిసిందే. అయితే ఈ యొక్క వివిధ శాఖల్లో ఉన్నటువంటి దాదాపు కూడా 17 నోటిఫికేషన్లు కూడా విడుదలకు సిద్ధంగా ఉన్నటువంటి ప్రభుత్వము మరి దాదాపు కూడా 40,000 ఉద్యోగాలు ప్రాసెసింగ్లో ఉన్నాయంటే కూడా మరి చెప్తున్నారు. సో ఖచ్చితంగా నవంబర్ ఆర్ డిసెంబర్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుందండి. అదేవిధంగా డిఎస్సికి సంబంధించినటువంటి ఇక్కడ అప్డేట్ అయితే చూడొచ్చు. టీచర్లకు సంబంధించినటువంటి డిఎస్సి ఏదైతే ఉన్నాయో దాదాపుగా 5 నుంచి 7,000 ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. ఈ ఖాళీలను భర్తీ చేయాలనేసి ప్రభుత్వం కూడా అంగీకరించడం జరుగుతుందండి. ఖచ్చితంగా అయితే నవంబర్ ఆర్ డిసెంబర్లో నోటిఫికేషన్లు వెలువడే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇక చూసుకున్నట్లయితే మరి జీహెచ్ఎం ఇక్కడ టీచర్ల ప్రమోషన్లకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. జీహెచ్ఎం ప్రమోషన్లపై ఉన్న స్టేను ఎత్తివేసింది. దీంతో బుధవారం రాత్రి జీహెచ్ఎం ప్రమోషన్ల ప్రక్రియను స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు ప్రారంభించారు. రాత్రి 9 గంటలకు మల్టీ జోనల్ 1, మల్టీ జోనల్ 2 సంబంధించినటువంటి school assistant seniority list 1:3 web ఆప్షన్ల కోసం 1:1 లిస్టు ఖాళీల జాబితాను స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ వెబ్ ఆప్షన్లో వెబ్సైట్లో పెట్టడం జరిగింది సార్. మొత్తానికైతే తెలంగాణలో మళ్ళీ ఉద్యోగాల జాతర అయితే మోగనుంది. ఖచ్చితంగా ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి కూడా మరి ప్రభుత్వం నిర్ణయించుకున్నటువంటి ఒక చిన్న సమాచారం. అయితే విషయం ఏంటంటే మన రీసెంట్గా ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఏదైతే వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. దాదాపుగా 18 నుంచి 20 వేల ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి కూడా. అదేవిధంగా ఇక్కడ ఏజ్ ప్రధానంగా ఇక్కడ డిమాండ్ ఏంటిదంటే ఏజ్ ఎందుకు అంటే మరి 2022 నుంచి మరి 2025 వరకు ఒక్క నోటిఫికేషన్ లేదు, దాదాపుగా 3 ఇయర్స్ అవుతుంది అనేసి చెప్పి ఇక్కడ ఏజ్ను పెంచాలి అన్న ఉద్దేశంతో దాదాపుగా 35 సంవత్సరాలు పెంచాలన్న ఉద్దేశంతో కూడా ఇక్కడ ప్రధానమైనటువంటి డిమాండ్ అండి. సో ప్రభుత్వము మరి ఏం ఆలోచిస్తుందో చూడాలి. మరి 20 నెలల్లో 2 లక్షల ఉద్యోగాలు, అదేవిధంగా మార్చి నెలలోనే 1 లక్ష ఉద్యోగాలు భర్తీ అయ్యేటట్లుగా ప్రభుత్వం సిద్ధమైనటువంటి ఒక చిన్న సమాచారం అయితే లభించడం జరిగింది. మొత్తానికైతే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము ఈ యొక్క ఉద్యోగాల విషయంలో మాత్రము చాలా శరవేగంగా పనిచేయటంలో ఎలాంటి సందేహకరంగా లేదు. మరి సిలబస్ కమిటీ అండ్ మనకు ఏదైతే వివిధ శాఖల్లో ఉన్నటువంటి కమిటీలో ఒక రిపోర్ట్లు వచ్చిన తర్వాత సెప్టెంబర్ 9 తర్వాత ఉద్యోగాల సమ్మర జాతర మోగుతుందండి. సో ఖచ్చితంగా 1 by 1 ఒక వరుస ప్రకారంలో నోటిఫికేషన్లు అనేది వెలువడే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇదే ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.